ఈ మంత్రానికి అర్థం చెడు కలలకు కారణమైన పాపం నుండి మరియు అసలు అట్టి కల రావడానికి కారణమైన దౌర్భాగ్యం నుండి విముక్తి పొందుతున్నాను. నేను హృదయంలో బ్రహ్మమును ధ్యానం చేస్తున్నాను. కలలోని దుఃఖం నుండి విముక్తి పొందుతాను. కాస్త వివరంగా చూస్తే దుస్వప్నమన్న పేరే అది చెడ్డదన్న విషయాన్ని తెలుపుతుంది. అసలు దుస్వప్నానికి కారణం పాపమే. అదేమిటో ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఇంద్రియాలు తాము సంగ్రహించిన రూపాదుల విషయజ్ఞానాన్ని మనసుకు చేరవేస్తాయి. ఆ జ్ఞానాన్ని మనస్సు ఆత్మకు నివేదిస్తుంది. కాబట్టి స్వప్నదశలో మంచిగాని చెడుగాని మనస్సు దేనిని స్మరిస్తుందో అది జాగ్రత్తదశలో ఎప్పుడో ఒకప్పుడు క్రమబద్ధంగా గాని క్రమవిహీనంగా గాని రెంటికి భిన్నంగా గాని జరిగిన విషయాలకు ఛాయారూపమే. ఈ అంశాన్నే సూచిస్తూ ఋగ్వేదం యదాశసా నిశ్శసాభిశసో పారిమ జాగ్రతో యత్స్వపంతః, జాగ్రద్దశలో చేయబడిన హత్యలే కలలోనికి వస్తాయి అని స్పష్టం చేసింది. వేదమతానుసారం మృతాత్మకే స్వప్నాలు వస్తాయి. మృతాత్మ అంటే పాపకర్మచేత హతమైన ఆత్మ అని అర్థం. ఆ విధంగా మరణించని బంధం వై వరం వృణతే భద్రం యుక్తాంతి దక్షిణం భద్రం వైవస్వతే చక్షుర్బహుత్రా జీవతో మన. సజీవమైన ఆత్మ దైవాన్ని క్షేమంకరవరాలనర్థిస్తుంది, సదా ఉత్సాహంగా ఉంటుంది మరియు భగవంతుని గూర్చి సుజ్ఞానం కలిగి ఉంటుంది అని ఋగ్వేదం వివరించింది. అంటే ఏమిటి? ఎన్నడూ ఇతరులకు చెడు చేయక, చెడు కోరక, అందరకు మేలును కోరేవారికి దుస్వప్నం ఎలా వస్తుందని ఋగ్వేదాభిప్రాయం. కాబట్టి దుస్వప్నాల నుండి రక్షణ పొందాలంటే సదాలోచన మరియు సదాచరణ తరుణోపాయమని స్పష్టమవుతుంది. ఈ రెండు ఎలా సిద్ధిస్తాయి? శుభప్రదుడైన భగవానుని వలననే. లోకంలో ఆయన కంటే శుభప్రదుడెవడున్నాడు? అందుకే ప్రస్తుత మంత్రంలో బ్రహ్మాహమంతరం కృణ్వే పరాస్వప్న ముఖాహ శుచః, నేను బ్రహ్మను హృదయంలో నిలుపుకుంటాను, దానివలన దుస్వప్నాదుల వలన కలిగే దుఃఖాన్ని దూరం చేసుకుంటాను అని దుస్వప్న నివారణోపాయం సూచింపబడింది. ఈ విషయాన్నే విశ్లేషిస్తూ అనుభవ శిరోమణి సాక్షాత్ ధర్మస్వరూపులు అయిన అధ్యాత్మ ప్రసాద్ గారు ఇలా వివరించారు.
జితేంద్రియుడు కావాలని అభిలషించేవారు రాత్రింబవళ్ళు పవిత్ర ప్రణవమైన ఓంకారాన్ని జపించాలి. రాత్రి ప్రణవజప సాధనలో చాలా ప్రొద్దు గడిచిపోతే ఒక రెండు గంటలు నిద్రించి లేచి ఓంకారాన్ని జపించాలి. ఎక్కువ సమయం నిద్రించేవారికి కలలు వస్తాయి, జితేంద్రియాభిలాషికి రావు. నిద్రించుటకు శయ్యమీద వాలిన వెంటనే ఓంకారాన్ని జపించు. నిద్ర వచ్చే వరకు ఆ జపాన్ని కొనసాగించు. ఆ స్మరణలోనే నిద్రపో. వాసనామయ శరీరం అణగిపోతుంది. దానివలన ప్రయోజనమెంతో ఉంటుంది. పరమాత్మ ధ్యానం చేత సకల దురితాలు నశిస్తాయి.
సర్వే జనా సుఖినో భవంతు.